రమ్ బుల్లెట్ పాలకాలాల కాల్ కావాలి వస్తానాగు ఏంగంగా బై పానా హా సెరి ఎట్ దొంగ అన్ని మచ్చపే మీ దగ్గర ఎన్ని సలగీ కన్ కార్డు మర్చిపోయావా ఓయ్ దాన ఏం గోకుతావ్ గాని ఎటరా ఎట తొందరా చెలియనా చెయ్ యా తెలుసు ప్లీజ్ నీ కాబట్టి ప్లాన్ కొంచెం చెబించాలి ఓరేన్నీ

అనవా వారిపేరు అనుకున్నా ఇప్పుడు వారిపోతున్నాం హే ఏంటి ఏయ్ గంగబాయి కొట్టొద్దు రేయ్ గంగబాయి కొట్టొద్దు గంగబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే అరే కొట్ట అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా అంటే ఎంత గంచో కొట్టమట్టనేమో అనుకుని కొడిచెను మా హిరణ్ చూసారా ఇప్పుడు నేను లేచిపోతున్నాను నిన్ను కొట్టగొడదా జ్యోతి లక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీ ఇల్లు మీ తమ్ముడు చాలా మంచి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి

ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్ష్మి ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నానా ఏంటి లేదు ఏంటలేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో అదేం లేదు సత్య ఏం సార్ ఇది సంసారాలు కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతామండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ అలాగే నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను లవ్ చేశాను ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను వేసి నీ కాదు you love only prostitutes and whores right um. Please kill me. hi buddy ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మి ఎక్కించుకుపోతా ఆల్రెడీ ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేట్రా మీకు ఏమన్నా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే తొప్పేస్తున్నాడు లక్షలు అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా చంపేస్తాడు మనమే పట్టుకుందాం ఫోన్ చూడు చిన్న చాక్లెట్ చాకుల ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికెళ్లిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్ల లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్కమంటాయి రా అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా రేపు మార్నింగ్ కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎం మాట్లాడుతున్నావు నువ్వు సత్య నా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకింకా ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏమ్ ఫ్యామిలీ రమ్ ఇది గుడ్ నైట్ సత్య రేయ్ ఎక్కడికి హాల్లో పడు నిదర వేడిపోతున్నావా సత్య రేయ్ సత్య ఆగరే రేయ్ ఓయ్ మీ అక్క పడుకునక వస్తావా రాను కచ్చా తర్తిస్ పెడతానే పెళ్లి పెళ్ళి పెళ్లి తర్వాతే శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇది ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురాడం ఎందుకు రా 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 అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు nós हूं